తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఖమ్మం పర్యటనలో మీటింగ్లో మాట్లాడినట్టు తీరు చూస్తే తెలంగాణ ప్రజానీకం ఈరోజు నవ్వుకుంటా ఉన్నారు. ఎన్నో త్యాగాలు చేసి ఎంతోమంది అమరవీరుల త్యాగ ఫలితం ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధనం. కేసీఆర్ గారి నాయకత్వంలో 14 ఏళ్ళు పోరాటం చేస్తే ఆనాడు తెలంగాణకు ద్రోహం చేసినటువంటి తెలుగుదేశం పార్టీని ప్రజలు ఎక్కడికక్కడ నామరూపాలు లేకుండా చేస్తే, ఈరోజు ఈయన తెలుగుదేశం వారసునిగా, పక్కనున్న చంద్రబాబు నాయుడికి శిష్యునిగా మళ్ళా తెలుగుదేశం యొక్క కుట్రలను ఇక్కడ తీసుకురావాలి, ఈ తెలంగాణ ప్రాంతం తీసుకొచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టించాలి, ఇక్కడ శాంతి భద్రతలో విఘాతం కలిగించి మరొకసారి చంద్రబాబు నాయుడిని తెలంగాణ ప్రాంతంలో తీసుకురావాలన్న ఒక కుట్రతోటే ఈరోజు కేసీఆర్ గారు పెట్టినటువంటి పార్టీ, తెలంగాణ ఉద్యమం పేరు మీద వచ్చినటువంటి పార్టీని ఎక్కడికక్కడ జెండా దిమ్మలు కూల్చేస్తామని చెప్పి నువ్వు అలాంటి ప్రకటనలు చేయడం ఇది దీని విచారకరమైనటువంటి విషయం. తప్పకుండా రేవంత్ రెడ్డికి నీ యొక్క గద్దె కూలేటటువంటి రోజు, నువ్వు కూర్చున్న సీటు కూడా కూలిపోయే రోజు కూడా దగ్గరలో ఉన్నది. తెలంగాణ ప్రజానీకం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఈ రేవంత్ రెడ్డిని కూకటివేలతోటి తీసిపడేయాలని చెప్పేసి ఇలా ప్రజానీకం ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు తెలంగాణకు ద్రోహం చేస్తున్నటువంటి ప్రతి సందర్భం కూడా ఇలా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. రేవంత్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేసి బీఆర్ఎస్ దిమ్మెలో కూల్చేస్తాం, బీఆర్ఎస్ కార్యకర్తలను మేము అరెస్ట్ చేస్తాం, లోపల పెడతామంటే చూస్తూ ఊరుకోం. త్యాగాలతోటి అనేక ఇబ్బందులు ఎదుర్కొని కష్టాలు నష్టాలు మరి పోరాటాలతో వచ్చినటువంటి మాకు మీ పెద్ద లెక్క కాదు. నిన్నే నీ కూకటి వేలతో నీ పదవులు కూడా పీకేసే వరకు మేము ఖచ్చితంగా నేను వెంటబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.
ఇప్పుడు మాటలు మానుకోకపోతే నీకు తగిన బుద్ధి తెలంగాణ ప్రజానీకం, టీఆర్ఎస్ పార్టీ నీకు తగిన బుద్ధి చెబుతుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా నీ భాషని మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి సిట్టు పేరు మీద ఇవాళ గౌరవనీయులైనటువంటి హరీష్ రావు గారిని మరి విచారణకు పిలవటాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత, కేసే లేదని చెప్పి కొట్టేసిన తర్వాత హరీష్ రావు గారిని మీరు ఏ విధంగా విచారణకు పిలుస్తారు? ఇదంతా కూడా ఈరోజు మీ మంత్రుల మధ్యన కీచులాటల్ని నుంచి ప్రజానీకాన్ని పక్కదోవ పట్టించడానికి మున్సిపల్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీటిల్లో ప్రజానీకం యొక్క దృష్టి మరల్చడానికి మీరు ఇవాళ ఈ తప్పుడు నాటకాలు, తప్పుడు కేసులతోటి ముందుకు వస్తున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనే మీకు తగిన బుద్ధి ప్రజానీకం చెప్పింది. రేపు మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా పార్టీ గుర్తుల మీద జరుగుతున్నాయి ఎలక్షన్స్.
నీకు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజు ప్రజానీకం ఎదురు చూస్తున్నారు. మీ మధ్య కీచులాటల్ని మీరు తేల్చుకోలేక, మీ వాస్తుల వాటాలను తేల్చుకోలేక, పంపకాలని తేల్చుకోలేక మా పార్టీ మీద మీరు పడితే మేము అందరం కూడా ప్రజలు గమనిస్తున్నారు, చూస్తున్నారు, నీకు తగిన బుద్ధి చెప్తున్నారు. నీ గద్దె దిగేది రోజు కూడా దగ్గరకు వచ్చిందని చెప్పి నిన్ను హెచ్చరిస్తున్నాం. వెంటనే రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆదేశం మేరకు గౌరవనీయ BRS party working president KT Ramarao గారు, జిల్లా మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు బడుగు లింగయ్య యాదవ్ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు మేము ఇప్పుడే గౌరవ పోలీసు ఎస్పీ గారికి ఈ మెమోరాండం ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఖమ్మం పర్యటనలో తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఒక శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి ఉపన్యాసం ఇచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇతరులని రెచ్చగొట్టి బీఆర్ఎస్ పార్టీ జెండా దిమ్మెలని కూల్చాలని చెప్పి బహిరంగంగా పిలిపించినటువంటి విషయంలో రేవంత్ రెడ్డి పైన ఎఫ్ఐఆర్ చేయాలి, కేసు పెట్టాలి. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నోడు లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించేటువంటి మాటలు ఎలా మాట్లాడతాడు, ఎలా రెచ్చగొడతాడు? ఈ రెచ్చగొట్టినటువంటి అతని మీద పోలీసులు వెంటనే మరి కేసు పెట్టాలని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి యొక్క త్యాగాల మేరకే, తెలంగాణ ప్రజల యొక్క త్యాగాల మేరకే తెలంగాణ ఏర్పడ్డది. ఈ ఏర్పడ్డ తెలంగాణకు ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్న నువ్వు మరి కేసీఆర్ గారిని అనరాని మాటలు, కేటీ రామారావు గారిని, అదే హరీష్ రావు గారిని, అందరినీ కూడా మా నాయకులందరినీ కూడా అనరాని మాటలు అంటున్నావు. రాక్షసులతో పోల్చేటువంటి నీ కుట్రల్ని తెలంగాణ ప్రజానీకం గమనిస్తున్నది. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలంగా మేము.